ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తద్రుభ్య నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా మనం ఈ భావాధిపతులు స్థానాల గురించి మనం వివరించుకోవడం జరుగుతుంది. అయితే ఈరోజు మనం ఆరో స్థానం రుణస్థానం. ఈ రుణస్థానం గురించి, ఈ ఆరో స్థానం అంటే ఈ షష్టమాధిపతి లగ్నంలో ఉంటే ఎలాంటి ఫలితాలు, ఆ విధంగా ద్వాదశ స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాల గురించి మనం ఈ వీడియోలో మనం చూద్దాం. ఈ షష్టమాధిపతి లగ్నంలో ఉన్నట్లయితే వీరు శ్రమకరమైన జీవితం ఎప్పుడు ఉంటుంది. అదేవిధంగా వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు, అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. తమ సొంత బంధువులతోటే వైరం అనేది ఉండటానికి ఆస్కారం ఉంది. అయితే వీరికి ఎన్ని ఉన్నా సరే వీరికి మంచి పేరు అనేది రావటం జరుగుతుంది సొసైటీలో. షష్టమాధిపతి ద్వితీయంలో ఉన్నట్లయితే కుటుంబం నందు చిక్కులు రావడానికి ఆస్కారం ఉంది. మాటలందు కొంచెం నెక్తి అనేది ఉండటానికి ఆస్కారం ఉంది. అయితే వీరికి కంటికి సంబంధించిన అనారోగ్య సమస్యలు ఉంటాయి. వీరి శరీరం బలహీనంగా ఉంటుంది. భూములు అమ్ముట, ఎందుకంటే పూర్వీకుల ఆస్తులు, పొలాలు, ల్యాండ్స్ ఉన్నట్లయితే ఇవి అమ్ముకోవడం జరుగుతుంది. అదేవిధంగా వీరు మాట కూడా చిత్రంగా మాట్లాడతారు. ఇతర ప్రదేశాల యందు నివసించడం జరుగుతుంది. వీరికి మంచి పేరు ప్రతిష్టలు రావడానికి ఆస్కారం ఉంది షష్టమాధిపతి ద్వితీయములు ఉన్నట్లయితే. అదేవిధంగా షష్టమాధిపతి మూడో స్థానంలో ఉన్నెడల శత్రువుల వలన ప్రాణ భయం ఉంటుంది. రుణాలు చేయుట, అనారోగ్య సమస్యలు రావటం జరుగుతుంది. అదేవిధంగా వీరికి కోప స్వభావం ఎక్కువగా ఉంటుంది. వీరికి పిరికితనం, నమ్మకమైన ఎక్కడైనా సరే వీరు ఉద్యోగం చేసినట్లయితే చాలా నమ్మకంగా పనిచేయటం జరుగుతుంది. షష్టమాధిపతి నాలుగో స్థానంలో ఉన్నెడల తల్లి వలన వీరికి సుఖం అనేది ఉండదు. చంచలమైన మనసు, ధనం అవసరమైనప్పుడు వస్తుంది. ధనానికి ఎటువంటి ఇబ్బందులు మాత్రం ఉండరు. అదేవిధంగా చాలా దయా స్వభావాలు, సంతోషం లేకపోవటం వలన తల్లికి అనారోగ్య సమస్యలు రావటం జరుగుతుంది. షష్టమాధిపతి పంచమున ఉన్నట్లయితే వీరు ఎక్కువగా సదాచారములు పాటిస్తారు. వీరికి ఫ్రెండ్స్ అనేది చెడు మిత్రులు ఎక్కువగా ఉంటారు. వీరి చదువు కూడా మనం పరిశీలించినట్లయితే అది తక్కువ విద్య ఉంటుంది, మధ్యలోనే ఆగిపోవడం జరుగుతుంది. సంతానానికి అనారోగ్య సమస్యలు ఉంటాయి. వీరి జీవితం సామాన్యంగా ముందుకు సాగిపోతుంది. షష్టమాధిపతి షష్టంలో ఉన్నెడల స్వస్థానమును విడిచి వేరే చోట జీవితం అనేది కంటిన్యూ అవటం జరుగుతుంది. అదేవిధంగా వీరు పరిశీలించినట్లయితే చాలా లోభత్వం కలవారు. కొంచెం సుఖాన్ని పొందటానికి ఆస్కారం ఉంది. రోగాలు మాత్రం వీరికి అనారోగ్య సమస్యలు ఉండవని చెప్పుకోవచ్చు, చిన్న చిన్నవి తప్ప.
పెద్దవి అనారోగ్య సమస్యలు మాత్రం ఉండవు. అది ఆ గ్రహానికి నీచ అయిన సుఖాలు ఉంటాయి. అదే లేకుంటే వీరికి చెడు ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంది. షష్టమాధిపతి సప్తంలో ఉన్నట్లయితే వీరి ఆరోగ్యం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. వివాహం కూడా చాలా లేటుగా అవుతుంది. ఈ మర్మ అవయాల దగ్గర కొన్ని ఇబ్బందికరమైన అంటే అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు కలుగుతాయి. అదేవిధంగా వీరు మంచితనం చాలా మనం చెప్పుకోవచ్చు. 10 మందిలో కూడా వారి అభిమానం ఉంటుంది. వీరికి కాకపోతే వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. షష్టమాధిపతి అష్టంలో ఉన్నెడల అనారోగ్యము, మంచివారే వీరికి శత్రువులు అవుతారు. ఆచారాలు పాటించరు. వీరు పరస్త్రీలను కోరుకోవటం జరుగుతుంది. దాని వలన వీరికి ధనానికి ఇబ్బందికరమైన ఇబ్బందులు ఉంటాయి. అదేవిధంగా వీరికి జీవితం కూడా చాలా కష్టతరమైన జీవితం అని చెప్పుకోవచ్చు. ఇంటి యందు వస్తువులు కూడా పోవటం జరుగుతుంది. షష్టమాధిపతి నవమున ఉన్నెడల వీరి తండ్రి అనారోగ్య సమస్యలు ఉంటాయి. పూర్వీకుల అంటే తాత తండ్రి సంపాదించిన ఆస్తులు వీరు ఖర్చు పెట్టడం జరుగుతుంది. బంధువులతోటి మనస్పర్ధలుంటాయి. శాస్త్రాలను వీరు నమ్మరు. అదేవిధంగా డబ్బును కూడా ఎక్కువగా ఖర్చు చేయటం జరుగుతుంది. షష్టమాధిపతి దశమను అనేడల మంచి మాటకారితనం అని చెప్పుకోవచ్చు. తండ్రి యందు భయభక్తులు అనేది ఉండదు. వీరు జన్మస్థలాన్ని విడిచి వేరే చోట జీవించడం జరుగుతుంది. అదేవిధంగా వీరు కుటుంబాన్ని పోషించడానికి అనేకమైన మార్గాలు పాటిస్తారు. కొన్ని కారణాల వల్ల వీరు చేసే పనుల వల్ల వీరు జైలుకు కూడా వీళ్ళు రావడం జరుగుతుంది. కొన్ని కష్టాలు అనేది ఉండడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీరు తప్పనిసరిగా ఆ షష్టమాధిపతి దశమంలో ఉన్నట్లయితే వీరు తప్పనిసరిగా ఆ పరిహారాలు చేసుకున్నట్లయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. షష్టమాధిపతి ఏకాదశమున ఉన్నెడల అనారోగ్య సమస్యలు, అదేవిధంగా పేదతనం, అధికమైన అప్పులు ఉంటాయి. ఇతరులతోటి గొడవలుంటాయి. అన్యాయ మార్గాన్ని వీరు సంపాదిస్తారు. శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. డబ్బు కూడా బాగా ఖర్చు అవుతుంది. ఎన్ని ఉన్నా సరే వీరు చాలా ధైర్యంగా ఉంటారు. మంచి గుణం ఉంటుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఫ్రెండ్స్ తోటి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళతోటి మంచి అభిమానం పొందటానికి ఆస్కారం ఉంది. షష్టమాధిపతి ద్వాదశ అంటే వ్యయస్థానంలో ఉంటే వీరు వ్యసనపరులుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు జీవితం ఎంత సంతోషంగా ఉన్నా డబ్బు మాత్రం నిలవదు. జీవహింస చేయటం జరుగుతుంది. అదేవిధంగా శత్రువుల వలన భయం ఉంటుంది. దీని వలన వీరు శిక్షలు కూడా అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా ఫోన్ నెంబర్ 9989085102. సర్వే జనా సుఖినో భవంతు.